ప్రామిసెస్ చేశారు ఏవైతే ఎలక్షన్స్ ముందు వాళ్ళు ఏవైతే వాళ్ళు మనకి చెప్పి ఇవి చేస్తామని చెప్పి మనల్ని ఇంత మోసగించారో అవన్నీ జరగకపోవడం అన్నది ఒకటి మొట్టమొదటి రాజ్యాంగ విరుద్ధంగా జరిగింది ఏ ప్రామిస్ అయితే ఏ హామీలు ఇచ్చారో రెండు సంవత్సరాల ముందే ప్రతి గ్రామ పంచాయతీలోనూ పెద్ద పెద్ద బోర్డు పెట్టారు సూపర్ సిక్స్ అని చెప్పి ఆ సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఒక్కటి కూడా వాళ్ళు వాళ్ళు పాటించలేదు దాని తర్వాత ఎప్పుడైనా అసెంబ్లీలో కూడా ఎవరన్నా ఈ సూపర్ సిక్స్ గురించి ఏమన్నా ఏమన్నా అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము తర్వాత చేస్తామని కూడా చెప్పడం లేదు ఇది వీలు కాదు మేము చెయ్యము అని అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వము చంద్రబాబు గారు నాయకత్వంలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రజల్ని మోసం చేసిందని ఇది కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ అంటే ఏంటంటే గెలిచిన వెంటనే ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజలతో మమేకమయ్యి ఒక లీడర్గా ఉంటూ తెలుగుదేశం కుటుంబ ప్రభుత్వం వాళ్ళ కార్యకర్తలని ఎదిరించారు వాళ్ళందరి మీద కూడాను హత్యలు ఆత్మహత్యలు చేసుకోవడానికి పరికల్పించడం కొన్ని నాలుగు వేల నుంచి ఐదు వేల మంది కుటుంబాలు గుండెల అరచేతిలో పెట్టుకుని పారిపోవడం ఇళ్ల నుంచి ఇవన్నీ చేస్తున్నారు ఇది వాళ్ళు చేస్తానని ముందే మనకి చెప్పారు ఒక రెడ్ బుక్ విధానం పట్ల అది కాకుండా ఇప్పుడున్న హోంమంత్రి గారు కూడాను ఏ విధంగాను ఇన్ని జరిగిన హత్యలకు ఏ విధమైనటువంటి మాట లేదు ఇన్ని అన్యాయం జరుగుతున్నా కూడా ఏ విధమైనటువంటి ఆమె విశదీకరించలేదు ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటున్నట్టు ఏ విధమైన మాట కూడా మాట్లాడలేదు ఇది రెండో రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమైన కార్యక్రమం దీని తర్వాత ఆరు నెలలు జూన్ ఇరవై మూడు జూన్ మూడో తారీఖున వాళ్ళు ఎప్పుడైతే పరిపాలన మొదలు పెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ఓటాన బడ్జెట్ మీద వెళ్ళారు అంటే బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదు అంటే బడ్జెట్ ప్రవేశపెడితే అప్పు ఎంత ఉంది లాభం ఎంత ఉంది మనం చేసిన హామీలను మనం చెప్పాలంటే మనం ఎంత డబ్బులు దాన్ని కేటాయించాలని తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేయాలి అవి చేసే డబ్బు లేదు అవి చేసే వాళ్ళకి చిత్తశుద్ధి లేదు కాబట్టి మొన్నటి వరకు కూడా ఓటా బడ్జెట్లో ఉన్నారు దీన్ని బట్టి మనకి క్లియర్ కట్గా అర్థమయ్యే విషయం ఏంటి అంటే ఈ ప్రభుత్వానికి ప్రజల పట్ల ప్రజల అభివృద్ధి పట్ల ప్రజల సంక్షేమం పట్ల ప్రొటెక్షన్ పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి లేదు అన్న విషయం మీరందరూ గమనించాలి ఇదే కాదు విజయవాడలో యాభై మంది చనిపోవడం వరద వల్ల ఒక సిటీలో యాభై మంది చనిపోవడం ఇప్పటివరకు జరగలేదు ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే ప్రభుత్వం ఇంటెన్షనల్గా చేసిన పని అని మీరు తప్పకుండా వైఎస్ఆర్ సిద్ధంగా ఇదే అదేవిధంగా రోజు రాబోయే కాలంలో ఏమేమి వస్తాయో తెలిసి ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివిటీస్ మీద అంతా సోషల్ మీడియాలో మీరు చూసినట్లయితే ఎక్కువ సోషల్ మీడియా యాక్టివిస్ట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళే వాళ్ళు చేసే తప్పు కాదు మన వాళ్ళు చిన్న చిన్న పోస్టులు మన నియోజకవర్గంలో ఏదైనా అన్యాయంగా జరుగుతుంటే దాన్ని వేలెత్తి చూపిస్తే వెంటనే అరెస్టులు ఒక్కొక్కరి మీద ఇరవై ముప్పై కేసులు పెట్టి జైల్లో పెట్టి ఇప్పటికీ జైల్లో చాలా మంది నెల రోజులు ఉన్నారు ఇది ఎక్కడి న్యాయము ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు ప్రతిరోజు ఏదో ఒక ఉపయోగం ప్రధానికి ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ సిక్ కాడే అప్పుడు ప్రభుత్వానికి కూడా లింపు వెళ్తున్నారు అక్కడ ఏ విధమైనటువంటి రుజువు లేదు ఏదో ఒకటి పచ్చ మీడియా ఉందని చెప్పేసి ఆ పేపర్లో ఆ టీవీల్లో అదానికి మన జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీకి లింకు కలుపుతున్నారు ఆ సోలార్ ప్రాజెక్టు ఏదైతే ఉందో అదంతా కూడా సెకీ ఆధ్వర్యంలో ఉంటుంది ఆ సెకీకి ఆ కేంద్ర ప్రభుత్వానికి మట్టికే ఆ సంబంధం ఉండదు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి ఉండదు ఈ విధమైనటువంటి అరాచకాలన్నీ కూడాను జనాలు చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ మితిమీరిన మితిమీరినటువంటి కూటమి ప్రభుత్వం యాక్టివిటీస్ అన్నిటి గమనిస్తున్నారు ఏదో ఒకరోజు సరైన సమాధానం ప్రజల నుంచే మీరు ఎదుర్కొంటారు అప్పటి వరకు కూడా ఈ వైఎస్ఆర్ సిపి ప్రజలతోనే ఉంటుంది అందుకొట్టు నియోజకవర్గ ప్రజలకు అందరికీ పెట్టుదలంగా ఉంటుంది అదేవిధంగా ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలన జరుగుతుందా తొందరగా అంతరించిపోతానని ప్రగాఢంగా మీరు నమ్ముతూ ప్రజలందరూ మా అంటే ఉన్నారని ప్రగాఢమైన నమ్మకంతో మేము ముందు సాగుతున్నాం ఈ రోజు ఈ భారత రాజ్యాంగ